3000 చేసిన పార్టీ ఏది? ఈ సైకో చెప్తున్నాడు 1000 నుంచి 3000 చేశాడంట. ఇప్పుడు నేను ఒక మాట చెప్పాను, 3000 నుంచి 4000 రూపాయలు పెంచను, పెంచిన పింఛను ఏప్రిల్ నుంచే మీకు ఇస్తాం, ఇంటి దగ్గరనే ఇస్తాం, మొదటి తారీఖునే ఇస్తాం. ఇది మా గ్యారంటీ. శవ రాజకీయాలు చెయ్యం, ముసలివాళ్ళని చంపాం, ముసలివాళ్ళని ఆదుకుంటాం. నేను అడుగుతున్నా, మీరేమిచ్చారు? మీరిచ్చిన హామీ 2028కి ముష్టి 250 రూపాయలు పెంచుతాడంట. అప్పటి వరకు వీళ్ళు పండు టాకుల్లాగా ఉండే ఈ ముసలోళ్ళు బతికుండాలి, అప్పుడే ఇస్తారంటాడు. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఒకే మాట అడుగుతున్నా మిమ్మల్ని, ఉత్తరాంధ్ర మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు పెత్తనం ఎవరు తమ్ముళ్ళు? మొన్నటి వరకు A2 Vijayasai Reddy, ఇప్పుడు సుబ్బారెడ్డి. అంటే మేమంటే చులకన మీకు. అదే తెలుగుదేశం ఉన్నప్పుడు ఎర్రమనాయుడు ఈ ప్రాంతంలో కేంద్ర మంత్రిగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక్కడ అయ్యన్న కానీ, సత్యనారాయణమూర్తి కానీ, గంటాకు కానీ గౌరవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే మాదిరిగా ఉత్తరాంధ్రలో అయితే ప్రతిభా భారతిని స్పీకర్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవన్నీ కూడా చూసినప్పుడు వీళ్లకు ఉత్తరాంధ్ర భూముల పైన కన్నేశారు. సామాజిక న్యాయం పేరుతో సామాజిక అన్యాయం, ఉత్తరాంధ్ర ద్రోహం చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే ఈరోజు మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, మిమ్మల్ని చూసిన తర్వాత నాకు ఒక ధైర్యం వచ్చింది. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, రేపు జరిగే ఎన్నికలు మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఈ ఎన్నికలు ఈ రాష్ట్రంలో ధర్మానికి అధర్మానికి జరుగుతున్న పోరాటం, ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి మధ్య జరుగుతున్న పోరాటం, విధ్వంసానికి అభివృద్ధికి మధ్య జరుగుతున్న పోరాటం, కల్లోల ఆంధ్రప్రదేశ్కి కలల ఆంధ్రప్రదేశ్ మధ్య జరుగుతున్న పోరాటం. మా మూడు పార్టీలు కలిసి గ్యారంటీ ఇస్తున్నాం. ఒకటే చెప్తున్నా, ఈరోజు మీ అందరికీ మళ్ళీ ఉత్తరాంధ్ర అభివృద్ధి, మీ ప్రగతి ఈ మూడు పార్టీల వల్లనే సాధ్యం. అది చేయడానికి మేము గ్యారంటీ ఇస్తున్నాం. నేను ఒకటే ఉత్తరాంధ్ర అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అంటా ఉంటారు, ఇప్పుడు మీరందరూ కూడా చెప్పాలి, నేను హలో ఏపీ అంటే bye bye Jagan. Hello AP, గట్టిగా హలో ఏపీ, హలో ఏపీ, హలో ఏపీ. ఇప్పుడు ఇక్కడ సీఎం రమేష్కి ఒక చరిత్ర ఉంది. 12 సంవత్సరాలు రాజ్యసభ మెంబర్గా పనిచేశాడు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు ఎంపీగా, ఢిల్లీలో వీధులు కూడా తెలియవు, భాష కూడా రాదు. ఢిల్లీకి పోయి ఎదురెదుకుంటూ 5 ఏళ్లు గడిచిపోతుంది. రమేష్ని గెలిపించండి, ఢిల్లీ తెలిసిన వ్యక్తి, పూర్తిగా మా అండ ఉంది, పెట్టుబడులు వస్తాయి. ఏదైతే ఒకటి కాదు, నాలెడ్జ్ ఉంది, పరిచయాలున్నాయి, చొచ్చుకుపోయే చొరవ ఉంది. ఇవన్నీ పెట్టుకొని మీకేదైనా సమస్య వస్తే నేరుగా నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి మీ సమస్య పరిష్కారం చేసే చొరవ ఉండే నాయకుడు. ఏం తమ్ముళ్ళు, సిద్ధమా మీరు? గెలుస్తాడు, కానీ మెజారిటీ, అతి పెద్ద మెజారిటీతో గెలిపిస్తారా లేదా? రెండోది, ఇక్కడనే గీత గారు అరకు పార్లమెంట్ అభ్యర్థి, ఇప్పటికే ఒకసారి పార్లమెంట్ మెంబర్గా పనిచేశారు, అనుభవం ఉంది, అందరితో పరిచయాలున్నాయి, చొరవ ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ రోజు నేను అరకు కాఫీ బ్రాండ్ కూడా ప్రపంచం మొత్తం తీసుకెళ్ళాం. అక్కడ వనరులున్నాయి, సమస్య.